Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండి ఇంకా బెల్లంతో తీపి బోండాలండి. స్వీట్గా ఉంటాయి. బెల్లం ఇంకా గోధుమ పిండితోనే చేసాము. ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు, లేకపోతే పిల్లలకి ఏమైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా, మనం టీ టైంలో కూడా స్నాక్ లాగా వీటిని తినొచ్చండి. బయటకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, వెంటనే చేసుకునే రెసిపీ కూడాను చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది, ఏం టైం కూడా పట్టదు. మరి దాని ప్రి ప్రిపరేషన్ చూసేద్దాం రండి. ముందుగా ఈ తీపి బొండాలు చేసుకోవడానికి బెల్లంని మనము మెల్ట్ చేసుకోవాలి. ఇష్ట గ్యాస్ మీద ఒక్కో గిన్నె పెట్టి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి నేను. ఏదైనా కప్ కానీ బౌల్ కానీ మీరు తీసుకొని దాంతో అన్ని మెజర్ చేసుకొని తీసుకోండి. ఒక కప్పు బెల్లంకి హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. దీనికన్నా ఎక్కువైతే వేసుకోవద్దు. మనము పిండి కలుపుకునేటప్పుడు మనకు లూజ్ అయిపోతే అది బొండాలు అన్నవి గట్ క్రిస్పీగా రావు. ఇప్పుడు చూడండి, బెల్లం మెల్ట్ అయిపోయింది కదా. దీన్ని మనము ఎందులో పిండి కలుపుకుంటామో దాంట్లో వేసి ఒక పది నిమిషాలు వదిలేస్తే అది చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత మనము పిండి అన్నది కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బెల్లంకి రెండు కప్పుల గోధుమ పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది తీపి అన్నది. ఇంకా దీనికి మించి అయితే మీరు వేసుకోవద్దు, ఎక్కువ స్వీట్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో రెండు కప్పుల గోధుమ పిండికి నాలుగు స్పూన్ల ఉప్మా రవ్వ, ఏది మనం ఉప్మా చేసుకుంటామో ఉప్మా రవ్వ వేసుకోండి. ఒక్కో కప్పుకి రెండు స్పూన్లు చొప్పున రెండు కప్పులకి నాలుగు స్పూన్లు, ఇదే పర్ఫెక్ట్ కరెక్ట్ అండి మెజర్మెంట్. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ని, ఇంకా కొంచెం సాల్ట్ని, ఇంకా బేకింగ్ పౌడర్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను నేనైతే. మీరు బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా ఉంటుంది కదా, అందరి ఇంట్లో ఉంటుంది సోడా, అది కొంచెం తగ్గించి వేసుకోండి. అంటే ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని ఇవంతా మంచిగా స్పూన్తో మంచిగా కలవదండి, చేత్తోనే కలుపుకోండి. మీకు ఒకవేళ ఈ షుగ బెల్లం వాటర్ అన్నది తక్కువ అంటే మీకు సరిపోకపోతే కొద్దిగా వాటర్నైనా వేసుకొని పిండి కలుపుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అంటే ఒక్కొక్కసారి మన పిండి క్వాలిటీ బట్టి మనకు ఈ వాటర్ అనేది సరిపోకపోవచ్చు. నాకు కొద్దిగా గట్టిగా అయిందని కొన్ని వాటర్ అయితే ఇలాగ మరీ ఎక్కువ కాదండి, కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోండి. పిండి మరీ పలచగా చేయొద్దు, ఇలా ఇలా ముద్దలాగా ఉండాలి అంతే. ఇలా ఉన్నప్పుడు మనము ఇంకా పలచగా అయితే చేయొద్దు. ఇవి పిండి కొద్దిసేపు నానిన తర్వాత గట్టి పడుతుంది. మనము ఒక హాఫ్ అన్ అవర్ అయినా దీన్ని పక్కకు పెట్టుకుందాము, నానాలి పిండి అన్నది. ఇప్పుడు దీని మీద కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ అప్లై చేసేసి ఒక అర్ధగంట పక్కకు పెట్టేయండి. ఇందులో మనం ఉప్మా రవ్వ వేసుకున్నాం కదా, అది నాని ఇంకొంచెం గట్టిగా అవుతుంది. నేను ఒక అర్ధగంట తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. పిండి అన్నది నానిపోయి ఈ ఉప్మా రవ్వ అన్నది వాటర్ అంతా పీల్ చేసుకొని కొద్దిగా గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా ఉంటేనే మనము ఈ బోండాలు అన్నవి చేసుకున్న కొద్ది రోజులు ఒక టూ త్రీ డేస్ వరకు పాడవకుండా ఉంటాయి.
ఇప్పుడు ఈ పిండినంతా మంచిగా కలిపేసి దీంట్లోకి వెళ్ళి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మీకు చిన్న బాల్స్ లాగా అనిపిస్తున్నాయి, మనం ఇందులో బేకింగ్ పౌడర్ వేసుకున్నాం కదా, దానివల్ల ఇవి పొంగి ఇంకొంచెము పెద్ద సైజులో అవుతాయండి. ఇప్పుడు మనము ఒక నైఫ్ తీసుకొని ఈ బాల్ మీద ఇలాగా కట్స్ లాగా పెట్టండి. ఎందుకంటే ఇలా పెట్టేయడం వల్ల ఆయిల్ అన్నది లోపల వరకు వెళ్ళి ఇవి మంచిగా లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇలాగా పెట్టుకోవడం ఇష్టం లేకపోయినా అలాగా అలాగైనా ఫ్రై చేసుకోవచ్చు. కొంచెము డిఫరెంట్గా కనిపిస్తాయి, ఇంకా ఆయిల్లో కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ చూసుకోండి. ఒక చిన్న బాల్ వేసుకొని చూడండి. ఆయిల్ మరీ వేడిగా ఉండొద్దండి, ఎందుకంటే ఇవి బయటికి కలర్ వచ్చేస్తాయి. వేడి మీద వేసామనుకోండి లోపల మంచిగా ఉడకవు. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మీరు ఈ బాల్స్ని వేసేసి మెల్లగా మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు సాఫ్ట్గానే అనిపిస్తాయి మీకు. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత చల్లగా అయిపోయాక గట్టి పడతాయండి. బయట క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. అందుకే ఇవి లోపల వరకు ఉడకాలంటే మీరు గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోండి. రెండు సైడ్లు మంచిగా కలర్ రావాలండి. ఇది గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి కలర్ అయితే ఇలాగే ఉంటాయి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసి మీరు చల్లగా అయిపోయిన తర్వాత ఎందులైనా పెట్టుకొని తినొచ్చు. టూ త్రీ డేస్ వరకు ఏం పాడవవు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ తీపి బోండాలు మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో వీడియోలు మళ్ళీ కలుద్దాం. బాయ్.